bangladesh హిందువులపై జరిగిన హత్యాకాండకు, విధ్వంసకాండకు, అత్యాచారాలకు నిరసనగా విహెచ్పి ధర్మాచార్యుల మండలి మరియు హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ మేడిపల్లి ఉప్పల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు గౌరవ శ్రీ etelarjendar గారు మరియు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు బ్రహ్మశ్రీ సామర్ల వెంకటేశ్వర స్వామి, విహెచ్పి ఉప్పల్ జిల్లా అధ్యక్షులు రమేష్ నాయుడు, హనుమాన్ సేనా నాయకుడు పవన్ రెడ్డి మొదలగు వారు ర్యాలీలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి నాయకులు రిజర్వేషన్కు వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టారు. సరే, ఆ పోరాటం మొదలు పెడితే బాగానే ఉండు, కానీ రిజర్వేషన్ పోరాటం కాస్త ఏమైందంటే, ఎక్కడైతే హిందువులు మైనారిటీగా ఉన్నారో, ఎక్కడైతే ఉన్నారో అక్కడ హిందువుల ఇళ్లపై దాడులు చేశారు, ఇళ్లను ధ్వంసం చేశారు. అదేవిధంగా మన యొక్క ఆడబిడ్డలని మానభంగాలు చేశారు, సంహరించారు, చంపారు. శిశువులు, పిల్లలు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళని కూడా చూడకుండా ఘోరంగా కిరాతకంగా చంపారు. ఒక విషయం ఏం తెలుస్తుందంటే, పూర్వకాలంలో కూడా రాక్షసులు ఉన్నారండి. కంసుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు కూడా ఇంతటి క్రూరత్వం ప్రదర్శించలేదని చెప్పి రామాయణ మహాభారతాలు చదివితే తెలుస్తుంది. కాబట్టి అంతటి క్రూరత్వాన్ని, మానవీయతను కోల్పోయి అనేక మంది ఆ యొక్క అబలులైన ఆ యొక్క పిల్లలు, ఆడపిల్లల్ని చేర్చారు. రకరకాలుగా క్రూరంగా ఆ వీడియోలను చూస్తే మనం చూడలేకపోతున్నాం, మన హృదయం ద్రవించిపోతున్నది, కండ్ల పొంటి కన్నీరు కాదు రక్తం కారుతున్నది. కాబట్టి మనం ఏం చేయాలి? ఈనాడు మనమంతా నిద్రపోతున్నాం, హిందువులంతా నిద్రపోతున్నాం. హిందువులారా మేల్కొనండి, సెక్యులర్ వాదాన్ని పక్కన పెట్టండి. ఈనాడు ప్రపంచంలో అనేక దేశాల వాళ్ళు కూడా ఈ యొక్క హత్యాకాండను, bangladesh లో జరిగిన హత్యాకాండను నిరసించారు. వాళ్ళు దాన్ని అనేక రకాలుగా ఉద్యమాల రూపంగా నిరసిస్తున్నారు, ఖండిస్తున్నారు. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో ఇంకా మనం నిద్రపోతున్నాం. ఒక 4 రోజుల క్రితం మా స్వామీజీ అందరం కలిసి ఏం చేద్దామని ఆలోచన చేసినప్పుడు శంకర స్వామీజీ అని ఒకరు ఉన్నారు తాండూరులో. స్వామీజీ మీరు ఏమన్నారంటే మేము మొదలు పెట్టేస్తామని చెప్పేసి వారు తాండూరులో బంద్ ప్రకటించారు. ఆ బంద్ సక్సెస్ అయింది. మొత్తం హిందువులు ఆ తాండూరు పట్టణంలో ఎంతమంది హిందువులు అందరూ దుకాణం బంద్ చేసి ఈ విధంగా నిరసన ర్యాలీ చేసిన తర్వాత అందరూ ఒక్కరు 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 కళ్ళు తెరిచారు. ఈనాడు బిచ్చుకుంద బంధు, బాన్సువాడ బంధు, నిర్మల్ బంధు అనే పేరు మీద అనేక జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో బంద్లు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మనం మన భాగ్యనగరంలో కూడా అనేక చోట్ల బంధులు నిర్వహించారు, నిరసన ర్యాలీలు నిర్వహిస్తున్నారు. మనం కూడా ఈరోజు ఈ యొక్క ఉప్పల మేడిపల్లి ప్రాంతంలో ఉన్న హిందూ బంధువులందరూ హిందూ సంఘాల ఐక్య వేదిక యొక్క సారథ్యంలో మనమంతా ఈ యొక్క బంధును, అదేవిధంగా నిరసన ర్యాలీని, మన యొక్క ఒక నిరసన గళాన్ని ప్రపంచానికి చాటింపాలనే ఉద్దేశంతో మనం మన యొక్క bangladesh సోదరులకు, bangladesh హిందువులందరికీ ఒక సానుభూతిని, ఒక సౌభ్రాతృత్వాన్ని మనం తెలియజేయడానికి ఇక్కడ మనం ఒక ర్యాలీగా మనం ముందుకు సాగుతున్నాం. కాబట్టి ఇందులో అందరూ బంధువులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా ముందు ముందు కూడా హిందువులు మేల్కొంటూనే రక్షణ ఉంది. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని అనేక మంది కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. దీనికి అంతటికీ ఒకటే జవాబు, ఒక్కటైతే మనమంతా దద్దరిల్లు జగమంతా అని చెప్పండి. ఒక్కటైతే మనమంతా, గట్టిగా చెప్పండి, ఒక్కటైతే మనమంతా, ఒక్కటైతే మనమంతా,
దద్దరిల్లు జగమంతా, దద్దరిల్లు జగమంతా.
ఒక్కటైతే మనమంతా. హిందువులారా కళ్ళు తెరవండి. ఒకవేళ కనుక మీరు ఒక 10% ఏకత్రితమైన ప్రపంచం మొత్తం మీ ముందు తల వంచుతుంది. కాబట్టి హిందువులారా కళ్ళు తెరవండి, ఏకత్రితంగా అండి మన గళాన్ని మనం చాటి చెప్పండి. ఈనాడు ప్రపంచంలో Russia, China, Japan, France, Germany అనేక దేశాల్లో హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అనేక ఉద్యమంతో కట్టు బొట్టు మార్చుకొని వాళ్ళు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. మనకేమైంది ఇక్కడ? జై శ్రీరామ్ అనడానికి సిగ్గు, బొట్టు పెట్టుకోవడానికి సిగ్గు. కాబట్టి ఎంతకాలం ఈ దౌర్భాగ్యం? కాబట్టి కళ్ళు తెరవండి, మేలుకోండి. హిందూ సమాజానికి మేము పిలిపిస్తున్నాము. మీ వెంబడి ఆంధ్ర ప్రాంత, తెలంగాణ ప్రాంత ధర్మాచార్యులందరూ మీ వెంబడి ఉన్నారు. మేము కూడా ముందుకు నడుస్తున్నామని చెప్పి ఈ విధంగా ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తూ మీ అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈ మధ్యన ఒక మౌలి ఒక
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ దేశంలో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువుల పైన దాడులు చేయడమే కాదు, ఆస్తుల విధ్వంసం మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి స్త్రీల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, రాక్షస ప్రవృత్తి ఇవాళ సభ్య సమాజం అసహించుకునేదిగా ఉంది. గత అనేక రోజులుగా భారతదేశం మరీ ముఖ్యంగా